Welcome to MG9 news. ఆదివారం రోజు పేద ప్రజల కొరకు ఉచిత డెంటల్ వైద్య శిబిరం. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఆదివారం నాడు ఉదయం వికాస్ ప్రైమరీ స్కూల్ శివాలయం నందు ఎస్ఎస్ఎం డెంటల్ వైద్య కళాశాల ఆధ్వర్యంలో ఉచిత గుండె మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మండలంలోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ షేక్ మియా తెలిపారు. MG9 news తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ షేక్ మియా, ఎస్ఎస్ఎం దంత వైద్యశాల ఎమ్మిగనూరు. ఎస్ఎస్ఎం దంత వైద్యశాల ఎమ్మిగనూరు వారి ఆధ్వర్యంలో శ్రీ చక్ర హాస్పిటల్ కర్నూలు వారిచే గోనెగండ్ల గ్రామంలో ఉచితముగా గుండె మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయబడినది. ఈ వైద్య శిబిరం గోనెగండ్ల గ్రామంలోని శివాలయం ఎదురుగా ఉన్న స్కూల్లో ఆదివారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఏర్పాటు చేయడం జరిగినది. ఇందులో గుండెకు సంబంధించిన 2D echo, ECG, sugar మరియు కంటి వైద్య పరీక్షలు, దంత వైద్య పరీక్షలు ఉచితముగా చేయబడును. వీటికి సంబంధించిన ఏ రకమైన ట్రీట్మెంట్ అయినా కర్నూలు శ్రీ చక్ర హాస్పిటల్లో ఉచితముగా ఆరోగ్యశ్రీ ద్వారా లేదా ఈహెచ్ఎస్ ద్వారా ఉచితముగా చేయబడును. ఈ అవకాశాన్ని గోనెగండ్ల పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగాన్ని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ అవకాశాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.